హలో అందరికీ, మనం ప్రతిరోజు చేసుకునే పూజను ఇలా ఒక్కసారి చేసి చూడండి. మన ఇంట్లో మొత్తం పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. అలాగే మన మనసు కూడా ఎంతో ప్రశాంతంగా, ఎంతో సువాసనతో ఇల్లంతా పరిమళించిపోతుంది. ప్రతి ఒక్కరికి బాగా ఉపయోగపడే చిన్న చిన్న టిప్స్ అయితే చాలానే ఉన్నాయి. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. అందరికీ ముఖ్యంగా ప్రతిరోజు పూజ చేసుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి ప్రతి ఒక్క టిప్ కూడా. నిజంగా మనం ఇలా ఒకసారి పూజ చేసుకున్నామంటే మన మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో నిజంగా చాలా బాగా అనిపిస్తుందండి మనసుకైతే హాయిగా. ఫస్ట్ అయితే మనం దేవుడి రూమ్ని మొత్తం ఏదైనా పూజ అవన్నీ చేసుకొని ఉంటాం కదా ముందు రోజు, అవన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. నార్మల్గా ఇలా పటాలన్నీ పెట్టుకొని ఉంటాం కదా, మనం క్లీన్ చేసుకునేటప్పుడు ఈ విధంగా పటాలన్నీ తీసేసుకొని నీట్గా కింద బండతో సహా క్లీన్ చేసుకోవాలండి. ఇలా చేసుకునేటప్పుడు మనకి ఇక్కడ జిడ్డు ఎక్కువగా అనిపిస్తూ ఉంటుంది. ఆముదము అవన్నీ పడడం వల్ల దీపం నూనె కానీ ఏదైనా కూడా పడతా ఉంటుంది కదా, బూడిద అదంతా కూడా అవన్నీ జిడ్డుగా అయిపోతాయి అన్నమాట. కొన్నిసార్లు పోవు కదా, అలాంటప్పుడు ఇది ఒక చిన్న టిప్పు బాగా యూజ్ అవుతుందండి ప్రతి ఒక్కరికి కూడా. ఫస్ట్ అయితే నార్మల్ వాటర్ ఉంటాయి కదా, నార్మల్ వాటర్ని ఈ విధంగా చల్లేసుకోండి పైనంతా. తర్వాత ఏదైనా షాంపూ కానీ లేకపోతే హ్యాండ్ వాష్ కానీ ఏదైనా ఉందంటే జస్ట్ కొంచెం వేసేసి మొత్తం ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా చేత్తో అనేసి ఒక వన్ మినిట్ తర్వాత మొత్తం ఒక క్లాత్ తీసుకొని తుడిచేసేయండి. అసలు చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనం దేవుడి రూమ్ కోసం వాడతాము కదా ఈ క్లాత్స్, ఇవి కూడా దేవుడి రూమ్కి వాడేటివి, దేనికి వాడకూడదండి. దీనికి కింద తుడిచేటివి, పటాలు తుడిచేటివి అవి ఉంటాయి కదా, వేటికి అవి సపరేట్గా ఉంచుకొని వాష్ చేసుకొని మళ్ళీ వాడుకుంటూ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా టూ టైమ్స్ నీట్గా తుడిచేసుకొని తర్వాత పొడి క్లాత్తో ఒకసారి తుడిచేసుకోవాలండి. టూ టైమ్స్ తుడిచామంటే నురుగంతా పోయి జిడ్డంతా పోయి చాలా ఫ్రెష్గా కనపడుతుందండి మ్యాట్ కానీ ఏమైనా టైల్స్ కానీ ఏవైనా కూడా. తర్వాత పొడి క్లాత్తో తుడిచాలి కదా మనము, అప్పుడు ఈ విధంగా రోజ్ వాటర్ని వేసి నీట్గా పొడి క్లాత్తో తుడిచేసేయండి. అప్పుడు మంచి స్మెల్ అయితే వస్తుంది పటాల కింద. ఇలా మంచి స్మెల్తో ఇలా సువాసనతో ఉంటే దేవుడి రూము నీట్గా ఉంటుందండి. నిజంగా పాజిటివ్ ఎనర్జీ అయితే చాలానే వస్తుంది. మనం టైల్స్ రూపంలో ఈ విధంగా పటాలను అయితే పెట్టుకుంటాం కదా, వాటికి కూడా జిడ్డు పట్టేసిందంటే జస్ట్ కొంచెం రోజ్ వాటర్ని వేసి ఒక్కసారి తుడిచి చూడండి. నీట్గా టైల్స్ అయితే ఎంత బాగా షైనీగా మెరుస్తాయో. జిడ్డు అనేది కూడా చాలా చక్కగా ఒక్కసారి అలా అన్నామంటే పోతుందండి. ఎంత నీట్గా కనిపిస్తుందో చూడండి. ఇప్పుడు ఒకసారి నేను ఇక్కడ తుడిచి చూపిస్తాను చూడండి ఎంత ఫ్రెష్గా కనిపిస్తూ ఉన్నాయో. తర్వాత వచ్చేసి మనం దేవునికి కుంకుమ పెట్టుకుంటాం కదా పటాలన్నిటికీ బొట్టు, దానికోసం ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ అయితే గంధాన్ని తీసుకున్నాను, తర్వాత కొంచెం పసుపు వేసానండి, తర్వాత జవాదు పౌడర్ని అయితే వేసుకున్నాను. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకొని రోజ్ వాటర్ వేసి మొత్తం ఒక పేస్ట్ లాగా చేసేసుకోండి. మామూలుగా బొట్టు పెట్టుకోవడానికి ఎంత పేస్ట్ లాగా కావాలో అలా నీళ్ళ నీళ్ళగా కలిపేసుకోండి.
ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఇలా పెట్టుకున్నామంటే బొట్టు ఆరిన తర్వాత కూడా చాలా బ్రైట్గా కనిపిస్తాయండి పటాలకి. ఇప్పుడు మనము నార్మల్ గంధంతో పెట్టేదానికంటే చాలా మంచిగా కనిపిస్తుంది లుక్. తర్వాత దేవుని పటాలను అయితే తుడచడానికి క్లాత్ వాడతాం కదా మనము, దాన్ని కొత్తదాన్నే వాడుకోవాలండి. తర్వాత దాన్ని వాష్ చేసుకొని మళ్ళీ పటాలు తుడచడానికే వాడుకోవాలి. ఇలా మంచి క్లాత్తో ఒకదాన్ని అయితే దీనికోసమని సపరేట్గా పెట్టుకోవాలి. మనం క్లీన్ చేసుకోవడానికి వాడే వాటర్ కూడా పటాల కోసం ఫస్ట్ వాటర్లో ఇలా రోజ్ వాటర్ వేసుకొని క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. ఇందులో నార్మల్ కర్పూరం అయినా కొంచెం వేయచ్చు, లేదంటే పచ్చ కర్పూరం ఉన్నా వేసుకోవచ్చండి. ఈ విధంగా ఒక సైడ్ తడి క్లాత్ లాగా చేసుకొని ఒక సైడ్ పొడి క్లాత్ లాగా ఉంచుకొని టూ టైమ్స్ పటాలని తుడిచేసుకోవాలి. మంచిగా సువాసనతో వెలిగిపోతూ ఉంటాయండి పటాలన్నీ కూడా. ఈ విధంగా ఉంచామంటే మనము చాలా మంచిది ఇంటికి కూడా. ఇలా ప్రతిరోజు కాకుండా వారానికి ఒకసారైనా ఈ విధంగా చేసుకున్నామంటే మంచి సువాసనతో అయితే ఉంటుందండి దేవుడి రూమ్ అనేది. ఇలా మంచి సువాసనతో కలకలలాడుతూ ఉండే దగ్గరికి లక్ష్మీదేవి కూడా రావడానికి బాగా ఇష్టపడతారంట. అలాగే మంచి పాజిటివ్ ఎనర్జీ కూడా ఇల్లంతా ఉంటుందండి ఎప్పుడూ కూడా. ఇదే విధంగా అన్ని పటాలని ఈ విధంగా తుడిచేసుకోవాలండి. తుడిచి అన్నీ ఒక చోట పెట్టుకున్న తర్వాత బొట్లు అయితే పెట్టుకోవాలి కదా. ఈ వాటర్లో రోజ్ వాటర్ వేసాం కదా, అందువల్ల చాలా నీట్గా పోతాయండి. ఎంత పాత మరకలైనా కూడా చాలా నీట్గా వచ్చేస్తాయి పటాలన్నీ. ఈ విధంగా మొత్తం తుడిచేసుకున్నానండి. ఇప్పుడు బొట్లు పెట్టి చూపిస్తా చూడండి. మనం గంధంని అలాగే పసుపుని మిక్స్ చేసి ఇలా చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఫస్ట్ పెట్టేసి పటానికి మనం ఎక్కడెక్కడ పెట్టాలనుకుంటున్నామో అక్కడంతా ఇది పెట్టేసి దీనిపైన కొంచెం కుంకుమని మిడిల్లో పెట్టేసుకోవాలండి. అప్పుడు చూడ్డానికి కూడా చాలా చక్కగా కనిపిస్తాయి పటాలన్నీ కూడా. అలాగే ఈ బొట్లన్నీ ఆరిపోయిన తర్వాత కూడా మనం ఇప్పుడు గంధం పెట్టాం కదా, నార్మల్ గంధం అయితే ఆరిన తర్వాత లైట్ కలర్ లాగా వస్తుంది కదా, కానీ ఇది మాత్రం బ్రైట్గా బాగా వెలిగిపోతూ ఉంటుందండి. పసుపు కుంకుమ కాంబినేషన్లో బొట్లన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. నేనైతే వీటన్నిటి కోసమని ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి బ్యాంగిల్స్తో. ఇలా అయితే కూడా మనకు అన్నీ ఒకే చోట ఉంటాయి, అన్నీ పెట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇంత పెద్దదైతే కూడా మనం తీసుకోవాలన్నా దొరకదు కదా, అదే బ్యాంగిల్స్తో అయితే మనం ఎన్నైనా ఇలాంటివి రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేనైతే అన్నిటికీ మిడిల్లో ఈ విధంగా బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉన్న కుంకుమ, పసుపు, అక్షింతలు వాటన్నిటిలో కూడా నేను జవాదు పౌడర్ని అయితే కలిపి పెట్టుకున్నానండి ముందే. ఇప్పుడు మీకోసం అనేసి ఇక్కడ కొంచెం కలిపినట్టు చూపిస్తా ఉన్నా, కానీ ముందే మొత్తం మిక్స్ చేసి పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల బొట్టులో కూడా చాలా మంచి సువాసన అయితే వస్తూ ఉంటుందండి ఎప్పుడు. ఇలా మంచి సువాసనతో వెలిగిపోతూ ఉంటే దేవుడి రూమ్ అనేది చాలా మంచిదండి ఇంటికి. ఈ విధంగా పటాలన్నిటికీ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను.
ఇలా అన్నిటికీ పెట్టుకున్న తర్వాత మనము దేవుడి రూమ్లో ఏదైనా హుండీ కానీ అలాంటివి పెట్టుకుంటూ ఉంటాం కదా, వాటికి కూడా ఈ విధంగా బొట్లు అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం దేవుడి రూమ్లో పెట్టామంటే లక్ష్మీదేవితో సమానమనే కదా, కాబట్టి దీనికి కూడా బాగా బొట్లు పెట్టుకున్నామంటే మనకు బాగా కలిసి వస్తుంది. ఇలా లక్ష్మీదేవి పటం దగ్గర పెట్టుకోవాలండి. కానీ నేను ఈ సైడు కొంచెం place తక్కువ ఉందనేసి ఈ సైడ్ అయితే పెట్టుకుంటున్నాను. దానిపైన కుంకుమ భరణి పెట్టుకున్నాను. తర్వాత కింద ఏమైనా కుంకుమ లాంటిదంతా పడి ఉంటే కూడా తుడిచేసుకుంటున్నాను. వీటన్నిటికీ కూడా సపరేట్ సపరేట్ క్లాత్స్ అయితే పెట్టుకున్నామంటే మనకి చాలా నీట్గా ఉంటుందండి. తర్వాత మనం ఇలాంటి ప్లాస్టిక్ పూలు అయితే వాడుతూ ఉంటాం కదా దేవుడి రూమ్లో కోసం అనేసి, ఎప్పుడు ఫ్రెష్ ఫ్లవర్స్ అయితే మనకు అందుబాటులో ఉండవు కదండి. కాబట్టి ఇలాంటివి అయితే వేసి పెడతానమాట. వీటిని వాష్ చేసుకునేదానికి కొంచెం షాంపూ అలాగే కొంచెం జవాదు పౌడర్ వేసుకొని వాష్ చేసామంటే చాలా నీట్గా పోతాయండి. మరకలన్నీ చాలా నీట్గా ఫ్రెష్గా వచ్చేస్తాయి దండలన్నీ కూడా. జిడ్డు కానీ ఏవీ లేకోకుండా చాలా ఫ్రెష్గా కనిపిస్తాయి మాలలన్నీ దేవుడికి వేసేటివన్నీ కూడా. ఈ విధంగా ఈ ప్లాస్టిక్ మాలలన్నీ ఈ విధంగా వేసేసుకుంటానండి దేవుడి పటాలకి. ఎప్పటికీ ఇవి అలాగే ఉంటాయి. నేను తెచ్చుకున్న పూలనైతే పైన పెట్టేసుకుంటాను అనమాట. అవి పెట్టుకునేటివి కూడా మనం కొన్ని పటాలకి అంత బాగా సెట్ కావు కదా, ఒక్కొక్క చోట పడిపోతా అట్లా ఉంటాయి. వాటికి కూడా మంచి టిప్స్ అయితే ఉన్నాయి. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మన ఇంట్లో ఇలాంటి ప్లాస్టిక్వి వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి అప్పుడప్పుడు పూలు కావాలి అందుబాటులో లేవు అన్నా కూడా ఇవి సరిపోతాయి అన్నమాట. అలా పటాలు దేవుడి దగ్గర బోసిగా ఉండడం కంటే ఇలా ఉండడం అన్నా బెస్ట్ అనేసి ఇలా వేసి పెట్టుకుంటాను ఎప్పటికీ. మనం లక్ష్మీదేవి పటాన్ని అయితే కూడా చాలా ఇష్టంగా అలంకరించుకుంటూ ఉంటాం కదా ఇంట్లో. ఈ దేవత ఎప్పుడూ కలకలలాడుతూ ఎప్పుడూ మెడలో అన్నీ వేసి బొట్టు గాజులు అన్నీ పెట్టుకొని ఉందంటే చాలా మంచిదండి ఇంటికి. కాబట్టి నేను ఎప్పుడూ ఈ దేవత దగ్గర గోల్డ్ కాకుండా రోల్డ్ గోల్డ్ అయినా ఏవో ఒకటి వేసి పెడతానన్నమాట మెడలో. కానీ మన దగ్గర పటాలు కొంచెం చిన్నగా ఉంటాయి కదా, పెద్ద పెద్ద దండలు వేయలేం కదా, కాబట్టి ఈ టిప్ అయితే ఫాలో అవుతాను నేను ఎప్పుడు. ముఖ్యంగా నల్లపూసల దండ అయితే ఎప్పుడు వేసి పెడతానండి. ఇది పెద్దగా ఉంటుంది కదా, అమ్మవారికి మెడలో చాలా పెద్దగా కనపడుతుంది. కాబట్టి నేను ఈ విధంగా పెట్టేసుకొని డబల్ టేప్ ఉంటుంది కదా, డబల్ టేప్ని ఈ విధంగా పైన వేసేసుకుంటానండి. అప్పుడు మనకు ఎంత సైజు కావాలంటే అంత సైజుకి దండ వచ్చేస్తుంది. అలాగే ఇది డబల్ టేప్ కాబట్టి కనపడదు కూడా మనకి. అలాగే నార్మల్ టేప్ ఉన్నా కూడా వైట్ కలర్ది వేసేసుకోవచ్చు. ఇలా ఒక్క పటానికి ఎన్ని నగలైనా అరేంజ్ చేసుకోవచ్చండి. చూడ్డానికి చాలా బాగుంటుంది కలకలలాడుతూ దేవత. ఇలా నల్లపూసలు కానీ లేకపోతే నెక్లెస్లు కానీ ఏవైనా కూడా వేసి పెడతా ఉంటాం కదా మనము. అప్పుడు చిన్నగా ఉన్నాయంటే అవి ఇలా ఫాలో అవ్వండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నిజంగా చాలా బాగా యూజ్ అయింది నాకైతే ఈ టిప్. ఇలా డబల్ టేప్ని యూజ్ చేసి నేను నాకు కావాల్సినన్ని మోడల్స్ అయితే మార్చుకుంటా ఉంటా అప్పుడప్పుడు. ఇలా అయితే మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్కి ఉంచేసుకోవచ్చు. ఇప్పుడు అటు ఇటు కదలకోకుండా ఒకే చోటు ఉంటుందండి. ఎంత పెద్ద నెక్లెస్లు అయినా పెట్టేసుకోవచ్చు అండి. నేను కూడా ఒక నెక్లెస్ కూడా పెట్టి చూపిస్తా చూడండి.
ఇప్పుడు లక్ష్మీదేవి ఫోటో అనేది కలకలలాడుతూ చాలా నిండుగా కనిపిస్తారండి చూడ్డానికి. ఇప్పుడు మనం అటు ఇటు తిప్పేసినా ఎక్కడ పెట్టినా కూడా అసలు ఊడిపోదండి, చాలా స్ట్రాంగ్గా నిలబడుతుంది కూడా. ఇలా మొత్తం మనం ఏ పటానికి కావాలన్నా ఎలాంటి దండలైనా కూడా ఈ విధంగా వేసుకోవచ్చు. తర్వాత మనం దీపం కింద గిన్నెలు అయితే పెడతాం కదా, వెండివైనా నార్మల్వైనా ఏవైనా కూడా. అలా నేను ఈ టూ ప్లేట్స్ అయితే పెట్టుకుంటానండి, ఇలాంటివి స్టీల్వే. ఇవైతే కూడా కొన్నిసార్లు వాష్ చేసినా కూడా కొంచెం జిడ్డుగా కనిపిస్తాయి అన్నమాట మనం దేవుడి రూమ్లో వచ్చి కూర్చున్న తర్వాత. అలాంటప్పుడు ఇలా చేయండి ఒకసారి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది. దీంట్లో జస్ట్ కొంచెం రోజ్ వాటర్ వేసేసి పొడి క్లాత్తో నీట్గా తుడిచేసేయండి. చాలా మంచిగా జిడ్డంతా పోయి బాగా వస్తాయి అన్నమాట. అలాగే మంచి వాసన కూడా వస్తూ ఉంటుంది. అన్నీ క్లీన్ చేసిన తర్వాత లాస్ట్లో ఒక two three drops rose water వేసుకొని ఇలా తుడుచుకుంటూ ఉండడం వల్ల చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఫుల్ పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది దేవుడి రూమ్ అంతా కూడా. ఇలా ప్రమిదల్లో ఉండే ఒత్తుల్ని కూడా పడేయకూడదండి, అన్నీ ఒక చోట పెట్టుకొని తర్వాత వాటర్లో వేసేసుకోవాలి. ఈ విధంగా రెండు ప్లేట్లను అయితే నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ప్రతిరోజు పెట్టుకునే దీపం ఇలా పెట్టి చూడండి, మనం కోరుకున్న ఏ కోరికలైనా చాలా తొందరగా నెరవేరుతాయి. దీపం పెట్టే ప్లేట్లలో ఈ విధంగా వాటర్ పోసి వాటర్లో కొంచెం పసుపు కొంచెం కుంకుమ వేసేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం జవాదు పౌడర్ వేసేసుకొని మొత్తం బాగా మిక్స్ మిక్స్ చేసుకోవాలండి. జస్ట్ ఒక చుక్క వేసుకుంటే చాలండి, ఈ పౌడర్ని అయితే చాలా మంచి వాసన అయితే వస్తూ ఉంటుంది. ఏ దేవుడి సామాన్ అమ్మే దగ్గరైనా కూడా ఇది దొరుకుతుంది. మళ్ళీ కూడా అది చిన్న సైజ్ అయినా కూడా బాటిల్ చాలా ఎక్కువ రోజులు వస్తుంది అనమాట. తర్వాత పచ్చకర్పూరం అనేది చాలా న్యాచురల్గా ఉండేది కదా, అందువల్ల కూడా అది వేసుకున్నా కూడా చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇలా అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ప్రమిదలు దీపం పెడతా కదా, ఇలాంటి చిన్నవి రెండు పెట్టుకున్నానండి రోజు దీపం పెట్టడం కోసం అనేసి. వీటికి కూడా బొట్లు నేను పటాలకి ఏ విధంగా అయితే పెట్టానో అదే విధంగా బొట్లను అయితే పెట్టుకుంటున్నాను. డైలీకి ఇలాంటి చిన్నవి అయితే కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది, వాష్ చేసుకోవడానికైనా రోజు పెట్టుకోవడానికైనా దీపం కూడా చాలా బాగుంటుంది. అలాగే నేను ప్లేట్లు కూడా నేను ప్లెయిన్ ఎందుకు తీసుకున్నానంటే వాషింగ్ కోసం అని చాలా కంఫర్ట్గా ఉంటుంది అనేసి తీసుకున్నానండి. క్లీన్ చేసుకోవడానికి బాగుంటుంది, అలాగే చిన్న చిన్నగా బాగుంటాయి అన్నమాట కింద చూడ్డానికి కూడా. ఇలా రెండు ప్రమిదల్ని పెట్టి దీపం పెట్టుకున్నామంటే చాలా బాగా తొందరగా కోరికలు నెరవేరుతాయండి. అలాగే మనము ఆయిల్ వేస్తాం కదా దీపం కోసం అనేసి, ఇలా ఆయిల్ వేసిన దాంట్లో కూడా కొంచెం పచ్చకర్పూరమైనా లేకపోతే కొంచెం జవాదునైనా కలిపినామంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. నేను ఈ దీపం నూనెలోనే ముందే కలిపి పెట్టుకున్నాను అనమాట, అందుకని ఇక్కడ చూపిలేదు. నేను ఈ దీపం నూనెలోనే ముందుగానే కలిపి పెట్టుకున్నానండి, మొత్తం పెద్ద బాటిల్లోనే జవాదు పౌడర్ కొంచెము, కాబట్టి మొత్తం స్మెల్ అయితే అందులో బాటిల్లో అలాగే ఉంటుంది కాబట్టి నేను ఇప్పుడు యాడ్ చేయలేదు. మనకి అప్పటికప్పుడు కావాలన్నా కూడా కొంచెం కొంచెం వేసుకోవచ్చు. మంచి స్మెల్ అయితే వస్తుందండి. మొత్తం ఆముదం అంతా అయిపోయేంత వరకు కూడా, దీపం మొత్తం ఆరిపోయేంత వరకు కూడా చాలా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది దేవుడి రూమ్ అంతా.
మంచి పాజిటివ్ వైబ్స్తో అయితే ఇల్లంతా నిండిపోతుంది. తర్వాత కింద ప్లేట్ పెట్టిన ప్లేట్లకు కూడా చిన్న చిన్న బొట్లు అయితే పెట్టేసుకున్నాను. తర్వాత లక్ష్మీదేవి పటం దగ్గర ఈ విధంగా డబ్బుల్ని పెట్టేసుకున్నామంటే చాలా మంచిదండి. ఎప్పుడూ లక్ష్మీ కటాక్షం అయితే ఉంటుంది. అందుకోసం అనేసి ఈ విధంగా ఒక చిన్న డబ్బాలో నేను కాయిన్స్ అన్నీ వేసేసుకొని తర్వాత అందులోనే పచ్చకర్పూరం అనేది పెట్టుకోవాలండి. మంచి సువాసనతో ఉంటే కూడా చాలా మంచిది ఇంట్లో. అందుకనేసి నేను పచ్చకర్పూరం అనేది ఇందులో డబ్బుల్లో పెట్టేసుకొని ఇలా లక్ష్మీదేవి దగ్గర పెట్టేసుకుంటాను అన్నమాట. ఒక్కసారి ఒక చిన్న బిల్ల వేసుకున్నామంటే పచ్చకర్పూరం అనేది చాలా రోజులు ఉంటుందండి. మనం ఏం అంతంత డబ్బులు పెట్టి ఏం కొనము. తర్వాత వచ్చేసి మనం దేవుని కోసం పూలు పెట్టుకుంటాం కదా, ఇలాంటి గులాబీ పూలు అలాంటివి తెచ్చామంటే ఇలా పైన పెట్టామంటే టక్కున పడిపోతూ ఉంటాయి కాసేపటికే. మనం ప్రతిసారి చూస్తూ ఉండలేం కదా పెడుతూ. అలాంటప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిగా యూజ్ అవుతుంది. నేను ఫస్ట్ ఎలాగో చిన్న చిన్న పూలతో ఎలా మాల చేసి పెట్టాలో చిన్న చిన్న పటాలకి చేసి చూపిస్తా చూడండి. నేనైతే ప్రతిసారి ఇలాగే ట్రై చేస్తానన్నమాట. చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయంటే ఇలా పెట్టుకోవడం నాకు చాలా ఇష్టం. గులాబీ రేకుల్ని కూడా కట్ చేసి ఒక్కొక్కటి మాలలాగా ఇలా అంటిస్తూ ఉంటా అప్పుడప్పుడు, చాలా బాగుంటుందండి చిన్న చిన్న మాలల్లాగా. ఫస్ట్ అయితే డబల్ టేప్ని తీసుకున్నాను, ఈ విధంగా అంటించేస్తున్నానండి. ఇక్కడ పటం దేవుడి దగ్గర మెడ దగ్గర ఒక మాలలాగా రావడం కోసం ఇదే షేప్లో నేను కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని ఈ విధంగా అంటించేసాను డబల్ టేప్ని. ఇలా టూ సైడ్స్ అంటించుకుంటున్నా. తర్వాత నా దగ్గర ఉన్న జాజి పూలని ఒక్కొక్క దాన్ని దీనిపైన పెట్టేసుకొని అంటించేసుకుంటూ వెళ్తున్నానండి. డబల్ టేప్కి టూ సైడ్స్ గమ్ ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా అంటుకుంటాయి. ఇలా మొత్తం అంటించిన తర్వాత కూడా ఇంకొకసారి ఇంకొక లేయర్ దానిపైన టేప్ వేసేసాను. అప్పుడు ఫిట్గా ఫిక్స్ అయిపోతాయి అన్నమాట. తర్వాత నెక్స్ట్ డే మనం తీసేంత వరకు కూడా అవి ఊడి పడిపోవండి, చాలా బాగుంటాయి. ఇలా గుబ గులాబీ రేకుల్ని కూడా తీసి మనం ఇలా మాలలాగా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయండి. కొంతమంది దగ్గర చిన్న చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, వాటికి కూడా బ్యాక్ సైడ్ ఇలా పెట్టేసి పెట్టేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది బ్యాక్ సైడ్ డిజైన్గా. మల్లెపూలు కానీ జాజిపూలు కానీ చాలా రేటు ఉంటాయండి. అండ్ ప్రతి పటానికి మనం అన్ని పెద్ద పెద్ద మాలలు వేయాలంటే వేయలేం కదా, అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ప్రతి ఒక్క దేవునికి కూడా మనం ఇలా జాజిపూలతో పెట్టేసుకోవచ్చు, చాలా బాగుంటుంది, మంచి సువాసన వస్తూ ఉంటాయండి. ఈ విధంగా నేను నాకు కావాల్సిన దేవుళ్ళ పటాలన్నిటికీ ఈ విధంగా పెట్టేసుకుంటాను. జస్ట్ ఒక పది రూపాయలకు తెచ్చుకుంటే జాజిపూలు బాగా సరిపోతాయండి. తర్వాత గులాబీ పువ్వులు పెట్టుకునేదానికి ఇలా ట్రై చేయండి ఒకసారి, చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. మనం ఏ షేప్లో కావాలన్నా ఎక్కడ కావాలన్నా ఇయర్ బడ్స్ అయితే తీసుకొని టూ సైడ్స్ కట్ చేసుకున్నాను. తర్వాత మనం పటం ఉంటుంది కదా, పటానికి ఎక్కడ కావాలంటే అక్కడ ప్లాస్టర్ వేసేసి అంటించేసుకోవాలి ఇయర్ బడ్ని. ఇలా నేను టూ సైడ్స్ పెడుతున్నా చూడండి, ఈ టూ సైడ్స్ చూపిస్తాను. ఈ విధంగా టూ సైడ్స్ పెట్టేసుకొని ఇందులో గులాబీ పువ్వును కానీ ఏ పువ్వులనైనా ఇలా ఫిక్స్ చేసుకున్నామంటే మనకి ఎక్కడ కావాలంటే అక్కడ అలాగే స్టిఫ్గా నిలబడిపోతుందండి, అస్సలు ఊడి పడిపోవు. ఇలా మనకి ఒక చోట టూ కావాలన్నా త్రీ కావాలన్నా పెట్టుకోవచ్చు. ఇవి చిన్నగా ఉంటే ఇయర్ బడ్స్వి కూడా హోల్స్ మనకి స్ట్రాలు ఉంటాయి కదా కోకోనట్ తాగేటివి, అవి ఫ్రెష్గా కొత్తగా తెచ్చుకొని ఇలా పెట్టేసుకోండి. మనకి ఎలా కావాలంటే అలా పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇదే విధంగా నేను అన్ని పటాలకి పెట్టేసుకున్నాను.
అదే మనకు ఇది కొంచెం కష్టంగా ఉంది అనుకుంటే ఈ విధంగా క్యాప్స్ ఉంటాయి కదా పెన్నువి, ఈ క్యాప్స్ని ఇలా బ్యాక్ సైడ్ పెట్టేసుకోవాలండి. కొంచెం ప్లాస్టర్ అంటించేసి దీనికి క్యాప్కి ఈ విధంగా పటానికి ఫిక్స్ చేసుకున్నాం అనుకో బ్యాక్ సైడు మనం కొంచెం పెద్దగా ఉండే గులాబీ పువ్వునైనా దేన్నైనా పెట్టేసుకోవచ్చు. అలాగే ఇలాంటి చిన్న చిన్న పటాలకి పెట్టుకోవాలన్నా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు అండి. చూడండి, ఇప్పుడు నేను రెండు ఫ్లవర్స్ అయితే పెట్టి చూపిస్తాను. ఈ విధంగా ఫిక్స్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు బ్యాక్ సపోర్ట్ లేకున్నా ఏం లేకున్నా కూడా ప్రతిదానికి పువ్వులు అయితే పెట్టేసుకోవచ్చు. పెన్నుకు వస్తాయి కదా క్యాపులు, అలాంటివైనా యూస్ చేయొచ్చు. లేకపోతే కోకోనట్కి వచ్చే స్ట్రాలైనా యూస్ చేయొచ్చండి. తర్వాత వచ్చేసి మనం దీపం పెట్టుకునే ఈ ప్లేట్లలో ఈ విధంగా గులాబీ రేకుల్ని కానీ కొన్ని ఫ్లవర్స్ కానీ వేసుకొని దీపం పెట్టుకున్నామంటే చాలా బాగుంటుందండి. మైండ్ అయితే చాలా మంచి రిలీఫ్గా అనిపిస్తూ ఉంటుంది. ఇలా మొత్తం చేసుకొని పూజ చేసుకున్నామంటే మొత్తం మంచి పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుందనమాట. ఇలా కొన్ని పువ్వులు వేసేసుకొని ఇందులో మనం దీపం పెట్టుకునేది ఏదైనా మనస్ఫూర్తిగా చాలా ఇష్టంగా పెట్టుకున్నామంటే మనం కోరుకున్న కోరికలు కూడా చాలా బాగా తీరుతాయండి. ఈ విధంగా నేను ఎర్రగడ్డలు వేసుకుంటారు కదా, ఆ స్టాండ్లో నాకు దేవునికి సంబంధించిన సామాన్లన్నీ పెట్టుకుంటాను. ఎందుకంటే ప్లేస్ కొంచెం చిన్నగా ఉంటుందన్నమాట దేవుడి రూమ్లో, అందుకనేసి అలా అరేంజ్ చేసుకున్నానండి. ఈ ర్యాక్ వచ్చేసి స్టెప్ బై స్టెప్ ఉండడం వల్ల మనకి సామాన్లన్నీ బాగా సెట్ అవుతాయి ఒక చోట. ఈ విధంగా మనం దీపం పెట్టుకున్నాం అనుకోండి, వారానికి ఒకసారైనా కూడా ఇలా మంచి సువాసన వచ్చేలాగా ఇల్లంతా చాలా ప్రశాంతంగా చాలా మంచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. తర్వాత నార్మల్ ప్లేట్ ఒకటి తీసుకొని మనం ఒక కేజీ అగరబత్తీలైనా తెచ్చుకోండి. కొంచెం రోజ్ వాటర్ వేసేసి అగరబత్తీలన్నింటినీ అందులో బాగా తడిచేలాగా తిప్పేసి బాగా ఆరిన తర్వాత ఒక బాక్స్లో పెట్టేసుకొని రోజు దీప దీపం పెట్టినప్పుడు మనం ఈ అగరబత్తీలను కూడా వెలిగించుకున్నామంటే అగరబత్తి మొత్తం అయిపోయేంత వరకు కూడా మంచి సువాసన అయితే వస్తూ ఉంటాయండి. మనం చాలా తక్కువ కాస్ట్లో కొన్నా కూడా అగరబత్తీలు ఈ విధంగా చేసి చూడండి, చాలా మంచిగా వస్తాయి స్మెల్ మాత్రం. ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి మనం కొనాల్సిన అవసరం అయితే లేదు. ఇవి వచ్చేసి నార్మల్ అగరబత్తీలే. అగరబత్తీలలో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి కదా, ఎక్కువ కాస్ట్ తక్కువ కాస్ట్ అలాగా మామూలు కాస్ట్లో తెచ్చుకొని ఇలా ఒకసారి చేసుకొని చూడండి, చాలా మంచి సువాసన అయితే వస్తుంది. ఇలా మొత్తం అరేంజ్ చేసి పెట్టుకుంటానండి నేను ప్రతిదీ దేవుడి రూమ్లోకి అయితే. తర్వాత ఇది ఒక చిన్న డస్ట్బిన్ అనమాట. దేవుడికి సంబంధించిన సామాన్ అంతా ఇందులో వేసుకుంటాను. తర్వాత దాన్ని మొత్తాన్ని ఒక పెద్ద కవర్లో వేసుకొని వాటర్లో వేస్తూ ఉంటాను వారానికి ఒకసారి అలాగా. ఇది దేవుని గుడి వచ్చేసి చాలా చిన్నగా ఉంది, అందుకనేసి డోర్ కూడా ఇలా పెట్టించుకున్నానండి సైడ్కి, ప్లేస్ కలిసి వస్తుంది కదా అనేసి. ఈ విధంగా దీపం పెట్టుకున్నామంటే మనము మంచి సువాసనతో చాలా ఫ్రెష్ మైండ్తో చాలా బాగుంటుంది. అలాగే మనం కోరుకున్న కోరికలు కూడా చాలా తొందరగా తీరుతాయండి. అలాగే మంచి లక్ష్మీ కటాక్షం కూడా కలుగుతుంది. అలాగే మన ఇల్లు అలాగే మన మనసు అంతా కూడా మొత్తం పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.